హాయ్, రీసెంట్గా వైజాగ్ బీచ్ రోడ్లో పెట్టిన మాయా వరల్డ్ టూర్ చూసేద్దాం. చూడడమే కాకుండా ఈ ప్లేస్కి వెళ్ళడం వర్తా కాదా, అసలు ప్రైస్ రేట్ ఎంత, అసలు ఎవరు చూస్తే బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని కూడా చెప్తాను. లైట్స్ అంటే బాగా ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. మెయిన్గా చిన్నపిల్లలు అయితే బాగా అట్రాక్ట్ అవుతారు. మా భవీన్ ఫోర్ ఇయర్స్ అబ్బాయి కాబట్టి వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అదే మా జాబిలమ్మకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాబట్టి స్టార్టింగ్లో కొంచెం భయపడినా ఇంక ఎండింగ్ వచ్చేసరికి తను కూడా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా టికెట్ విషయానికి వస్తే per head two thirty six rupees charge చేశారు. నార్మల్గా టూ హండ్రెడ్ అంట, with G S T two thirty six తీసుకున్నారు. Price two thirty six rupees అనేసరికి కొంచెం వర్తానా అనిపిస్తుంది. మేమైతే పిల్లలతో వెళ్ళాం కాబట్టి కొంచెం బాగానే ఎంజాయ్ చేసాం. అదే నేను ఒక్కదాన్నే వెళ్ళుంటే కనుక వర్త్ కాదనే చెప్తాను. పిల్లలు ఉన్నారు కాబట్టి మేము కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేసాం. వాళ్ళకి ఫొటోస్ తీయడం, మేము వాళ్ళతో పాటు మేము ఫొటోస్ తీసుకున్నాం. అదే వాళ్ళు లేకపోతే జనరల్గా మొత్తం ఒకసారి చూసుకొని బయటకు వచ్చేసేవాళ్ళం. ఇదైతే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, వీక్ డేస్లో మాత్రమే వెళ్ళండి. వీకెండ్స్లో అండ్ స్పెషల్ డేస్లో మాత్రం అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే రష్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆ రష్ ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటంటే స్పేస్ తక్కువగా ఉండడం వల్ల మనం ఎక్కడ చూసినా జనాలే కనిపిస్తారు. మనం ఫ్రీగా ఫొటోస్ తీసుకోలేం, అలానే వీడియోస్ కూడా కవర్ చేయడం కష్టమవుతుంది. అందులో మెయిన్ థింగ్ కింద పైన మొత్తం గ్లాసెస్ కవర్ అవుతాయి కాబట్టి మనం ఎక్కడ ఫోటోలు తీసుకోవాలనుకున్నా మనతో పాటు పక్క వాళ్ళు కూడా ఉంటారు. మేము వీకెండ్లో వెళ్ళడం వల్ల ఆ రష్ని కొంచెం ఎక్స్పీరియన్స్ చేసాము. అండ్ మైనస్ ఏంటంటే ఇన్ అవుట్ ఒకే వే అవ్వడం వల్ల కొంచెం కష్టమైంది. ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల ఒకరు ఒకరి తర్వాత ఒకరు మెల్లగా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది. చిన్న ప్లేస్లో తక్కువ వెరైటీస్ ఉన్నా ఒకసారిగా ఒక డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళామన్నట్టు ఫీలింగ్ అయితే బాగా వచ్చింది. కజిన్స్ అండ్ ఫ్రెండ్స్తో వెళ్తే టూ థర్టీ సిక్స్ రూపీస్ ఈజీగా కిట్టించేయచ్చు. ఎందుకంటే మరి ఫొటోస్కి బాగా న్యాయం చేస్తాం. కజిన్స్ అండ్ ఫ్రెండ్స్తోనే కాదు, ఫ్యామిలీ మొత్తం చూడాల్సిన కొత్త ప్లేస్.
ఏయ్ ఏ తిరుగుతుంది ఇది? ఏది ఇల్యూషన్ అనుకుంటా తిరగట్టుందా? ఏ ఏ అలా పిల్లలకి
ఏ
తిరుగుతుంది. ఏం ఇది? ఇదే రొటీన్ సాయి.
అదే కదా, అదే ఇది తిరుగుతుంది.
అవునా?
ఏ భలే, ఏ ఇది భలే ఉంది. చిన్నోడు ఎలా ఉంది? బాగుందా? ఏంట్రా ఇది?
ఏ ఎక్కడికి వచ్చారు బబ్లు? ఏ అవతార్
నాకు వచ్చినట్టు చేస్తున్నా. నొప్పని ఏడ్చి ఇప్పుడేమో ఊర్లోకి వెళ్ళింది. ఏ ఇది కూడా ఉందని చూడు, ఇది ఇల్యూజన్ అన్న. ఏ రౌండ్ చుట్టూ తిరుగుదాం పద మనం. అను లేదా వీడియోలో రౌండ్ చుట్టూ తిరుగుదాం, చెట్టు చుట్టూ. ఇది రాదు చూడండి.
బాబే అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తుంది పిల్ల అయితే.
ఇది చెట్లు పెట్టుకుంటే ధ్యానం వస్తది, జ్ఞానం వస్తుంది.
ఏ పెట్టుకో, నెత్తి పెట్టుకో.
నెట్టికి పెట్టుకోవాలి.
రే నెక్స్ట్ వచ్చే వాళ్ళు కొంచెం రా, మొత్తం కెలికేస్తున్నారు ఇలా.
ఓ రెండు నెలలు టీ కూడా ఉంచరు. నవ్య కింద కూర్చో.
పాప ఎలా ఉంది? ఏ పాపు, ఏ పిల్ల ఎంజాయ్ చేస్తున్నావా? ఏ?
వైజాగ్ వెళ్తే మాత్రం కంపల్సరీగా చూడడం మర్చిపోవద్దు. Thank you for watching.
నా ఫోన్ ఎక్కడుంది?